విజయనగరం జిల్లా కలెక్టరేట్ వద్ద గత మూడు సంవత్సరాల నుండి ప్రకృతి వ్యవసాయం స్వయంగా రైతులు పండించిన కూరగాయలు, పప్పు ధాన్యాలు, నూనె గింజలు, చిరుధాన్యాలు, నూనెలు ప్రతి సోమవారం కలెక్టర్ ఆఫీస్ వద్ద కూరగాయల్ని ఏర్పాటు చేస్తారు. ఈ కూరగాయలు, పళ్ళు, చిరుధాన్యాలు స్వయంగా రైతులు పండిస్తారు కాబట్టి ఎటువంటి అనారోగ్యం ఉండకుండా అందరూ ఆరోగ్యంగా ఉంటారని ఇన్ఛార్జ్ శ్రీమతి మర్రపు గౌరీ అన్నారు.
గౌరీ. మ్యామ్, ఇది ఎన్ని ఇయర్స్ నుంచి, ఎన్ని మంత్స్ నుంచి ఇది రన్నింగ్ అవుతుంది?
ఇది వచ్చేసి ఇది ఒక థర్టీ ఇయర్స్.
మ్యామ్, ఇప్పుడు ఏంటి అసలు ఇక్కడ సేంద్రియ ఎరువులు అంటే ఓన్లీ పేడతోటి అగ్రికల్చర్తో మీరు ఇక్కడ పంట పండించి కూరగాయలు అమ్ముతారు. కానీ బయట ఉన్న దానికి ఇక్కడ ఉన్న దానికి డిఫరెంట్ ఏంటి?
బయట ఫుడ్ కెమికల్తో తయారయ్యింది. ఇక్కడ ఫుడ్ వచ్చేసి మన రైతుల సహకార సంఘం ఇది ప్రోడక్ట్. ఇక్కడ మేము పండించేది ఏంటంటే ద్రవ, ఘన, కషాయాలు వీటితో వాడే తయారు చేసే ఫుడ్ ఇది.
ఆ, అది కాదు, ఇప్పుడున్న బ- రైతులు ఇప్పుడున్న జనరేషన్ ఇది తింటే బెస్టా లేకపోతే బయటికి తింటే బెస్ట్?
ఇది తినడమే బెస్ట్. దీనికి దానికి వ్యత్యాసం తినే వాళ్ళకి వెంటనే క్లియర్ కట్గా తెలుస్తుంది. ఆ ఫుడ్లో టేస్ట్ ఉండదు, దీంట్లో టేస్ట్ ఉంటుంది. తర్వాత ఆరోగ్యపరంగా కూడా బాగానే ఉంటుంది. రెండు మేలు.
అంటే ఇప్పుడు ఉన్న జనరేషన్ ఇప్పుడున్న బట్టి ఏంటంటే కొత్త కొత్త కంపెనీలు వస్తున్నాయి. కంపెనీస్ వచ్చి ఆ, రైతులు పండించింది అసలు మేము పండిస్తే ఆరోగ్యంగా ఉంటారు, హెల్త్గా ఉంటారు, ఆ, ఇరవై సంవత్సరాలు బతికిన అది ఎనభై సంవత్సరాలు బతికిన వాళ్ళు వంద సంవత్సరాలు బతుకుతున్నారని కొన్ని కంపెనీస్ వచ్చి యాడ్స్ ఇస్తున్నారు. దాని మీద మీ స్పందన ఏంటి?
కంపెనీ అంటే ఇప్పుడు మిషనరీతో తయారు చేసి ఇది ఎలాగ ఉంటుందో, మన చేతులతో చేనేత ఇది చేసేది ఎలాగ ఉంటుంది అనేది దీనికి దానికి ప్రతి ఒక్క మనిషికి కూడా వ్యత్యాసం తెలుసు. తెలిసి మళ్ళీ కంపెనీ సైడే సపోర్ట్ చేసి రైతుకు సపోర్ట్ చేయకుండా ఉంటే అది వాళ్ళ దౌర్భాగ్యం, మామేం చేయలేం.
ఇప్పుడు రైతులు ఎలాగున్నారంటే "ఆ, ఎందుకు ఈ పేడతో ఎందుకు, ఒక రెండు వందలు పెడితే ఒక బస్తా వస్తుంది, ఒక యూరియా వస్తుంది, ఒక ఒక కెమికల్ డబ్బా వస్తుంది, వాటర్ ఇంకా రుచిగా ఉంటుందని కొంతమంది రైతులు అంటున్నారు. అంటే రైతులు తెలియడానికి మీరు గురించి చెప్పగలరు?
రైతులకి తెలియజేయడానికే మా సారాలు విజయ్ కుమార్ సారాలు మాకు ఈ ఛాన్స్ ఇచ్చారు. ప్రతి ఒక్క రైతు దగ్గరికి ఇంటింటికి ప్రతి వెళ్ళడానికి ఒక క్యాడర్ని నియమించారు. ప్రతి ఒక్క దగ్గర స్టాలు నిర్ణయం చేశారు. ఎం ఎంఆర్ఓ ఆఫీస్లో, కలెక్టర్ ఆఫీస్లో, తరువాత సెంటర్ ఎక్కడ ఉంటే అక్కడ ఆర్గానిక్ మేళాలు ఇలా చాలా రెడీ చేశారు సారు. అసలు నిజంగా చెప్పాలంటే సార్కి ధన్యవాదాలు. అందరూ ఆరోగ్యం కోసము తన తను ఒక హాఫ్ గంట కూడా పడుకోకుండా శ్రమిస్తున్నారు. కానీ దయచేసి జనాలు కొంతవరకు మూర్ఖత్వంగా ఆలోచించాలి.
రానున్న రోజుల్లో ఇలాంటి రై- ఒక పేడతో కావచ్చు, సేంద్రియంగా ఎరువులు చేసే ఫుడ్ చాలా ఆరోగ్యంగా ఉంటుందని మేడం గారు చెప్పారు. అలాగే ఇప్పుడున్న జనరేషన్ కూడా ఇలాంటి ఫుడ్ వాడడం వల్ల ఆరోగ్యంగా ఉంటారు. పిల్లలు కూడా ఇవి తినడం వల్ల వాళ్ళ యొక్క ఎటువంటి జంక్ ఫుడ్ అంటే నూడిల్స్ వా అలాంటివి తినడం ఎంతో ప్రమాదం. అలాంటివి కాకుండా ఇలాంటి అన్న ఆరోగ్యంగా ఉన్న తింటే ఆరోగ్యంగా ఉంటారని మేడం చెప్పారు. BPC news channel.